తనను గెలిపిస్తే చిత్తూరు నగరాన్ని స్మార్ట్ సిటీ చేస్తానని చిత్తూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు హామీ ఇచ్చారు. బుధవారం చిత్తూరు నగరంలోని సంతపేటలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. జనసేన, బీజేపీల మద్దతుతో తాను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, తనను అందరూ ఆశీర్వదించి విలువైన ఓటును వేసి గెలిపించాలని అభ్యర్థించారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ప్రతి డివిజన్లో వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసి శాశ్వత త్రాగునీటి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. తాను ఇచ్చే ప్రతి హామీని నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నో సిటీలు సందర్శించిన నేను నా నగరం కూడా, మా టౌన్ కూడా అలా కావాలన్న ఒక కోరిక. ఆ కోరిక మేరకే చిత్తూరు నియోజకవర్గాన్ని కూడా ఒక స్మార్ట్ సిటీగా తయారీ చేసే విధానాన్ని మొట్టమొదటిగా చేపడతాం. అలాగే హాస్పిటల్, అనారోగ్యం ఎక్కువైంది. నేను సంతపేటలో ఇంటింటా కార్యక్రమం చేపట్టినప్పుడు ఏ ఒక్క డ్రైన్ పైన కూడా డ్రైన్ క్యాప్స్ లేవు. అంటే దోమలు, అలాగే అనేక వైరస్.